హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదహారో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి భారీ సంఖ్యలో అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. సీజన్ కాయలు కూడా వచ్చినాయి ఈరోజు. అంటే ఇంతకుముందు కూడా వచ్చినాయని తెలియదు కానీ ఈరోజు అయితే వచ్చినాయి. అయితే లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదాం. రేట్ ఎంతమంది, ఎన్ని కాయలు వచ్చినాయని. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే మొత్తం పన్నెండు వందల టన్నుల దాకా చిన్నకాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై రెండు వేల తా నుంచి మొదలై ముప్పై ఒకటి ముప్పై రెండు వేల వరకు పోవడం అయితే జరిగింది ఎక్కువ శాతము. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు నాలుగు కుప్పలు మాత్రమే ముప్పై అయితే వేశారని సమాచారం అయితే తెలిసింది. ఇక సీజన్ కాయలు కూడా పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు టాప్ రేట్ అనేది పోతున్నాయంటే. సీజన్ కాయల గురించి చెప్తానన్నాను, అన్నట్టుగానే ఈరోజు వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. తోటల దగ్గర అయితే ఇరవై ఒకటి ఇరవై రెండు అలా వెళ్తున్నాయి కాయలు. చూడాలి ఇక రేపు ఎట్లా పోతాయి అనేది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.